హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. చూడండి ఫ్రెండ్స్, అల్లం పెసరట్టు ఈసారి ఈసారి నేను చూపించే రెసిపీ అల్లం పెసరట్టు అండి. చాలా మెత్తగా స్మూత్గా ఎంత బాగుంటుందంటే సూపర్ ఉంటుందండి. టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు అంతకుముందు పెసరట్లు తెలియదు రాదు అన్న వాళ్ళకైతే ఇది నేను ఈజీగా అర్థమయ్యేటట్టు మీకు ఈజీగా వచ్చేటట్టు చూపిస్తాను. ప్రతి కొలతతో ఇలా కొల్ కొలుసుకోవాలండి. మన టీ గ్లాస్ ఉంటుంది కదా, ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి అందాజాగా ఇట్లా ఒక గ్లాసు పెసర్లు అయితే ఇంకో గ్లాసు బియ్యము, అంటే రెండు సమానంగా వేసుకోవాలండి. నేనైతే రెండు సమానంగా వేసుకుంటాను. ఇదిగోండి, ఒక గ్లాసుకు ఒక గ్లాసు పెసర్లు వేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. నైటు పొద్దున్న లేచి చేసుకోవచ్చు అనమాట. అయితే వీటిలో కావాల్సిన పదార్థాలు అల్లము, ఎల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. ఇవేనండి వీటిలో కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం నైట్ అయితే నానబెట్టుకోవాలి, పొద్దున్న చేస్తామని అనుకుంటే నైట్ నానబెట్టుకొని ఒక మూడు నాలుగు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. కడిగేసి మిక్సీకి వేసుకోవాలండి. ఎలాగంటే ఫస్ట్ జీలకర్ర, తర్వాత ఇవన్నీ మనం ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా, అల్లము, ఎల్లిపాయలు. అల్లం అయితే మీకు ఎక్కువ క్వాంటిటీ పెసర్లు వేస్తే, అంటే ప్రతిదీ ఎక్కువ ఎక్కువ వేస్తే కాస్త ఎక్కువ వేసుకోండి. నేను ఒక గ్లాస్ కాబట్టి ఒక చిన్న ముక్క అల్లం అయితే వేసుకున్నాను. తర్వాత ఎల్లిపాయలు కూడా ఒక నాలుగు ఒక ఆరేడు ఎల్లిపాయల రెమ్మలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ఇట్లా తెంపేసుకొని వేసుకోవాలండి. ఒక మూడో నాలుగో కరివేపాకు రెమ్మలు మంచిగా కడిగేసి కరివేపాకు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇందులోకి వేసి మనం మంచిగా చక్కగా కడిగి పెట్టుకున్న పెసర్లు బియ్యం ఉంటాయి కదండి, రెండు సేమ్ క్వాంటిటీ అన్నాను కదా, అవి కూడా మిక్సీలో వేసుకోవాలి. ఇలా వేసుకొని వాటర్ వేసుకొని, వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలండి, మరి టైట్గా అయితే కావద్దు, దీనికి పిండి లూజ్గా ఉండాలి. ఇలా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇంత లిక్విడ్ లాగా ఉండాలి. మనం మామూలుగా దోశ పిండి అయితే కొంచెం తిక్కు ఉంటుంది, ఇది దోశ పిండి కంటే కొంచెం పలచగా ఉండాలి. దీంట్లో తగినంత మన రుచికి సరిపోయే సరిపోయేంత ఉప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఇది మళ్ళీ రుబ్బిన తర్వాత కూడా మంచిగా నానాలన్నమాట. అలా పక్కకు పెట్టుకున్న తర్వాత పెంక మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా చిన్న ఉల్లిపాయలు, అదే ఉల్లిగడ్డలు, చిన్న ఉల్లిగడ్డ కోసి ఉల్లిగడ్డ ఆయిల్లో ముంచి మంచి మంచిగా పెంకని రుద్దుకొని ఇలాగా పెసరట్లు అయితే వేసుకోవాలి. చూడండి, గిన్నె అయితే ఇట్లా కింద అడుగున నాలుగు వైపులా సమానంగా ఉండేదైతే మనకు పెద్దగా పెసరట్టు వేసుకోవడానికి వస్తుంది. గరిటె అయితే అది కొద్ది కొద్దిగా తిప్పుతూ ఉంటే అది లావు అవుతూ ఉంటుంది. ఇలా ఒక గిన్నె ఉంటే మాత్రం మంచిగా ఉంటుందండి. ఇలా వేసుకొని వాటిపైన కొంచెం ఆయిల్, అన్ని సైడ్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు నాన్ స్టిక్ ప్యాన్ అయితే నాన్ స్టిక్ ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ దోశ పెంక ఐరన్దే అనమాట, దోశదే మంచిగా ఊడుతుంది, దీని మీద నేనైతే చేసుకుంటున్నాను. మన ఇష్టం, చాయిస్. నాన్ స్టిక్ అయినా పర్వాలేదు, మీకు ఇనుపది దోశ అయ్యే దోశ అయ్యే పెంక ఉంటేనే చేసుకోండి, మళ్ళీ కాని దానికి బాధపడవద్దు ఊడకుండా. తర్వాత కొంచెం ఇంకొంచెం వాటర్ కావాలంటే కూడా ఇట్లా యాడ్ చేసుకోవాలి. ఇలా పలచగా అయితే ఉండాలండి. ఒక రుబ్బిన తర్వాత ఒక half an hour minimum one hour అలా పక్కకు పెడితే ఇంకా చాలా మంచిగా వస్తుంది దోశ అనమాట. చూడండి ఇలా ఉంటుంది. తిప్పుకొని చట్నీతో తినడమేనండి. చాలా.